మంచిది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ ప్రసంగి భక్తుడు ఓ చక్కని మాట రాస్తున్నాడు. ఏమంటాడు? నీ ఆహారమును నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది కనపడుతుంది అంటాడు. ఏమేయాలంట? ఏమేయాలంట? ఎవరిది? నీ అంటే నాది. చెప్పండి, ఎవరు చెప్పండి? నా ఆహారం ఎక్కడ వేయాలంట? నీళ్ళ మీద వేయాలంట. వేస్తే ఏమైందంట? చాలా దినములైన తర్వాత అది కనపడుతుందంట. చాలా దినముల తర్వాత ఏమైందంట? కనపడుతుంది. పిల్లరా, ఎట్లా కనపడుతుందో తెలుసా? అణిచి కుదిలించి దిగజారినట్లుగా అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికంగా ఆ ఆహారం కనపడుతుంది. ఎక్కడేస్తే? నీళ్ల మీద వేస్తే. ఎవరి ఆహారం? నా ఆహారం. ఇక నా ఆహారాన్ని నీళ్ల మీద వేస్తే చాలా దినముల తర్వాత అది ఎలా కనపడుతుందంటే పిల్లరా, అది 30 అంతలుగాను అది 100 అంతలుగాను కనపడుతుంది. అది 30 అంతలుగాను 60 అంతలుగాను మరి 100 అంతలుగాను కనపడుతుంది. అందుకని మన ఆహారాన్ని నీళ్ల మీద వెయ్యాలి. చెప్పండి, ఏం చేయాలి? నీళ్ల మీద వేయాలి. పిల్లరా, అది మాగాణి పొలం. ఏం పొలం అది? చెప్పండి, ఏం పొలం అది? మాగాణి పొలం అది. దాన్ని దున్ని, దానికి నీరు పెట్టి, దాన్ని దమ్ము చేసి, ఆ తర్వాత పొలం నిండా నీళ్లు నింపుతారు. ఏం నింపుతారు? పొలం నిండా నీళ్లు నింపి మనం తినే ఆహారం ఉంటుందే ఆ ధాన్యం, ఆ ధాన్యపు గింజల్ని దాంట్లో నాటుతారు. దాంట్లో ఏం చేస్తారు? నాటుతారు. ఆ నాటితే అది చూస్తూ ఉండగానే అది పెరిగి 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 పెద్దదవుతుంది. ఒక 6 నెలలు అయ్యేసరికి ఒక్కొక్క విత్తనానికి పిల్లరా ఎన్ని కంకులు వస్తాయో. ఒక విత్తనంలో నుండి దబ్బో దుబ్బు, ఒక దుబ్బు పుట్టుకొస్తుంది. ఆ దుబ్బుకి ఎన్ని కంకులు వస్తాయో ఆ కంకులన్నీ దోసుకుంటే దూసుకుంటే దోసెడు గింజలు వస్తాయి. ఎన్నిటికి? ఒక్క గింజకి. చెప్పండి, ఏంటి చెప్పండి? ఒక్క గింజ 6 నెలలు అయ్యేసరికి, ఇప్పుడు ఎన్ని నెలలకి? 6 నెలలు.
కనుక మన ఆహారమైనటువంటి ఆ ధాన్యాన్ని ఆ నీళ్ల మీద వేస్తే చాలా కాలం తర్వాత అది మరలా కనపడిద్ది. ఏ గింజ అయితే నాటావో ఆ గింజలే కనపడతాయి. అది ఒకటి కాదు అరగాదు, ఒకటి కాదు అరగాదు, ఒక గింజకు దోసెడు వస్తాయి. ఎన్ని వస్తాయంట? ఒక గింజ, ఆహారపు గింజ నాటితే ఆ నీటిలో ఎన్ని వస్తాయంట? దోసెడు గింజలు వస్తాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పిల్లరా, క్రైస్తవ విశ్వాసము కూడా ఇలాంటిదే. ఎలాంటిదంట? క్రైస్తవ విశ్వాసం ఇలాంటిదే. ఆ పొలము సంఘమైతే, చెప్పండి, ఏంటి చెప్పండి? ఆ పొలము సంఘమే, ఆ నీరు వాక్యమైతే, చెప్పండి ఏంటది? అది ఆ పొలం ఏంటంట? సంఘం. చెప్పండి, నోరు తెరవండి. ఆ పొలం ఏంటి? సంఘం. సంఘం అనే పొలములో నీరనే వాక్యం ఉంటుంది. చెప్పండి ఏముంటుంది? వాక్యం ఉంటే ఆ వాక్యాన్ని నమ్మి విశ్వసించి ఆ పొలములో నీ ఆహారాన్ని నువ్వు విత్తితే, నీ ఆహారాన్ని నువ్వు నాటుకుంటే, అదే పొలములో నుండి నీవు విస్తారమైన పంటని, విస్తారమైన ఆహారాన్ని నువ్వు కోసుకుంటావు అన్నమాట. అది స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగునుగాక, దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. దేవుని పిల్లలారా, అందుకనే రైతుకి ఎంత విశ్వాసం ఉంటుందో, రైతుకి ఎంత నమ్మకం ఉంటుందో, రైతు ఎంత కష్టపడతాడో ఆరుగాలం అలా నీవు కూడా అలాంటి విశ్వాసంతో, అలానే నమ్మకంతో, అలానే నువ్వు కష్టపడితే ఈ సంఘం అనే తోటలో వాక్యపు వెలుగులో నీవు అలా నాటగలిగితే, అలా నువ్వు కష్టపడగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో విస్తారమైన ఫలములను కోస్తావు, విస్తారమైన పంటను నువ్వు సాధిస్తావు, విస్తారమైన ఆశీర్వాదాలని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, బలమును, శక్తిని, ఘనతను, ప్రాముఖ్యమైనటువంటి ప్రతి విధమైన భాగ్యాన్ని నీవంటూ నీ జీవితంలో సంపాదించుకుంటావు. ఈ సంఘంలో ఏం చేసినా విశ్వాసంతో చేయాలి. చెప్పండి, ఏం చేయాలి? ఈ తోటలో ఏం చేసినా దేంతో చేయాలి? మళ్ళీ విశ్వాసం లేకుండా చేస్తే ప్రయోజనం లేదు. విశ్వాసం లేని వాళ్ళు సణుగుతారు, విశ్వాసం లేని వాళ్ళు గొణుగుతారు, విశ్వాసం లేని వాళ్ళు పిల్లర అవిశ్వాసంగా ఉంటారు, విశ్వాసం లేని వాళ్ళు విత్తనం విత్తలేరు. అందుకనే వాళ్ళు ఏ పంట కొయ్యలేరు, అందుకని వాళ్ళు ఏ ఫలాన్ని, ఏ రాబడిని సంపాదించుకోలేరు.
ప్రభు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనంటాడు మన ప్రభు. ఎవరికంట? నమ్మిన వాళ్ళకి. కనుక నీలో నమ్మకం ఉంటే, నువ్వు కనుక నమ్మగలిగితే, నమ్మి విశ్వాసంగా ఏదైనా చేయగలిగితే, ఆ విశ్వాసం లేకుంటే ఆ నమ్మకం, దానికి అసాధ్యమైంది ఏది లేదు. దానికి సమస్తము సాధ్యమే, దానికి సమస్తము సాధ్యం. ధనాలు మెట్టుకు ఏదేమైనా ఇప్పుడు మన ఆహారం ఏడేయాలంట? నీళ్ళలో వేయాలి. నీళ్ళలో వేస్తే ఏమైందంట? చాలా కాలం తర్వాత అది ఏమైందంట? మరలా కనపడిద్ది. నువ్వు మట్టిలో కలిసిపోయింది అనుకుంటామేమో, ఆ నీళ్ళల్లో మట్టిలో కలిసిపోయి ఏదో అయిపోయింది అనుకుంటా, ఏం కాదు. అక్కడ నుండి మొలక వస్తుంది. ఆ మొలక నువ్వు చూస్తూ ఉండగా పెరిగిద్ది. పెరిగిన దానికి కొమ్మలు వస్తాయి, ఆ కొమ్మలకి కంకులు వస్తాయి. ఆ కంకులు పిల్లర మెల్లగా విత్తనం పోసుకుంటాయి. విత్తనం పోసుకుని అది పండిద్ది. పండిన రోజు నువ్వు కోసుకుంటావు. కోసుకుని నూరిస్తే అబ్బాబ్బాబ్బా, పంటే పంట, దిగుబడే దిగుబడి, ఆశీర్వాదమే ఆశీర్వాదం. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఈరోజు ఎలాంటి ఆహారం, నాదైన ఆహారం ఏంటి, నాదైన ఏ ఆహారం ఆ నీళ్ళలో వేయాలి? ఒకటి రెండు విషయాలు చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి నా మాటలు. మొట్టమొదటి యాకోబు పత్రికలోకి రండి. యాకోబు పత్రికలోకి రండి. యాకోబు పత్రికలోకి వస్తే 4వ అధ్యాయంలో, యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనం చదువుదాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన ఎక్కడికి వస్తాడంట? మీ వద్దకు వస్తాడు. ఎక్కడికి రావాలంట మనం? దేవుని యొద్దకు. ఎవరు రావాలి? ఇటనండి, నేను అనండి. ఎవరు? నేను అంటే నా శరీరం, లేకుంటే నా జీవితం, నా బ్రతుకు ఎక్కడికి రావాలంట? దేవుని దగ్గర. నా జీవితం నా ఇష్టం అని బ్రతుకుతాను నేను. నా బ్రతుకు నా ఇష్టం. తినాలి, తాగాలి, సుఖించాలి, లోకంలో అంతా జుర్రుకోవాలి, స్నేహాలు ఉంటాయి, స్నేహితులు ఉంటారు, లేకపోతే కష్టపడాలి, సంపాదించుకోవాలి, లోకంలో ఏదో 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 సుఖభోగాలు, లేకపోతే ఇంకేదో డబ్బు ఏదో సంపాదించుకుని బ్రతకాలి. పిల్లరా, అది నా జీవితం. కానీ ఈ జీవితాన్ని నీళ్ళ మీద వేయాలి. అంటే ఎక్కడ? దేవుని మందిరం అనే ఆ తోటలోకి రావాలి, ఆ పొలంలోకి రావాలి. అక్కడ నీళ్ళు అనే వాక్యం ఉంటుంది. ఆ వాక్యానికి అప్పగించుకోవాలి. ఆ వాక్యాన్ని అప్పగించుకుంటే నా జీవితాన్ని అలా దేవునికి అప్పగించుకోవటానికి ఆ పొలంలోకి వస్తే నాదైనది. నేను ఇంటికాడుండి చక్కగా శనివారం బిర్యానీ పొట్లం తెచ్చుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఆదివారం పొద్దున్నే కాస్త బజార్కి వెళ్ళి మాంసం సరుకులన్నీ తెచ్చి చక్కగా టిఫిన్ చేసి తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి కమ్మగా ఒక కారు ఒకటి మాట్లాడుకుని సూర్యలంకకి వెళ్ళి సముద్రంలో గిరగిర, సముద్రంలో స్నానాలు లేకపోతే అలల్లో గిరగిర తిరిగితే అబ్బా మాధుర్యంగా ఉంటుంది. కొంతమంది ఆదివారం మానేసి పోతూ ఉంటారు. సూర్యలంక అంటారు, ఇంకేదో అంటారు, రిసార్ట్లు అంటారు, లేదా రెస్టారెంట్లు పోవాలంటారు. స్నేహితులతో కాస్త మండీలకు పోయి కమ్మగా వాడెంగిలీడు వీడెంగిలీడు కమ్మగా తిని, అర్థమైందా పిల్లరా? కాబట్టి అది మజాగా ఉంటుంది. అయినా అట్లాంటి మజాని పక్కన పడేసి నా జీవితం నా ప్రభువుకి అంకితం, నా బ్రతుకు నా ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని దేవుని వాక్యాన్ని విని ప్రభు దగ్గరికి రండి. ఏమంటాడు అక్కడ? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వస్తాడు. అబ్బా ఎంత గొప్ప మాట అండి. దేవుడే మన దగ్గరికి వస్తే ఏమైద్ది పిల్లరా? అబ్రహాం అనుకున్నాడు, నా మాట జాగ్రత్తగా వినండి. అబ్రహాం అనుకున్నాడు, అబ్రహాం అంటే అనుకున్నాడు, అసలు నన్ను చేసిన దేవుడు ఎవరై ఉంటాడు, ఆయన నాకు దొరికితే బాగుండు కదా అనుకున్నాడంట. ఆయన ఏమనుకున్నాడంట? ఆ దేవుడి దగ్గరికి నేను పోతే బాగుండు కదా అని అనుకున్నాడంట. అనుకున్నదే తడవు, ఆయన దేవుని కోసం ఆశపడిందే తడవు, ఆయన వచ్చేసాడు ఆయన దగ్గరికి. 12వ అధ్యాయం ఏంటి? ఆది కాండం 12వ అధ్యాయం మొదటి వచనం నుండి చదవండి. ఏమంటాడు? యెహోవా నీవు లేచి నీ దేశమును నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నుంచి విడిచిపెట్టి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు. అక్కడ నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను. చాలు చాలు. ఆ దేవుడు అంటాడు, ఆ దేవుడు కావాలని దేవుని వైపు అడుగులేస్తున్నటువంటి అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహాం నేను కావాలనుకున్నా ఇకలే నేను వచ్చాను. దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు అబ్రహాం దగ్గరికి. అబ్రహాము దేవుడి దగ్గరికి రావటానికి ఆశపడితే దేవుడే వచ్చాడు అబ్రహాం దగ్గర. అబ్రహాం నువ్వులే, నీవు లేచి నీకు ఓ దేశం చూపిస్తాను రా, అక్కడ నిన్ను గొప్పగా జనంగా చేస్తాను, అక్కడ నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. అనంగానే ఆశీర్వదించాడా? ఆశీర్వదించలా. అబ్రహాము దేవుని మాట విని ఆ ఊరనే పట్టణం, మెసొపొతామియాలో ఉన్నటువంటి ఆ ఊరనే పట్టణం, సిరియా దేశంలో ఉన్నటువంటి ఆ ఊరనే పట్టణం, ఆ పట్టణాన్ని విడిచిపెట్టి ఆయన ఏం చేశాడు? దేవుడు చెప్పిన చోటకు వచ్చాడు. వచ్చిన వెంటనే 13వ అధ్యాయంలో 2వ వచనం చదువుతాం. ఏమని చదువుతాం? అబ్రహాము వెండి బంగారములు గొర్రెలు పశువులు కలిగి బహుధనవంతుడైనట. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. చాలా కాలం తర్వాత దేశానికి వచ్చిన తర్వాత ఏమైందంట? వెండి బంగారములు గొర్రెలు పశువులు పనివాళ్ళు కలిగి ఏమయ్యాడంట? బహుధనవంతుడైనండి.
ఏం వదిలిపెట్టాడు ఆయన? ఊరు వదిలిపెట్టాడు. ఏం వదిలిపెట్టాడు? ఆస్తి వదిలిపెట్టాడు. ఏం వదిలిపెట్టాడు? ధనం వదిలిపెట్టాడు. ఏం వదిలిపెట్టాడు? బంధు బలగాన్ని వదిలిపెట్టాడు. ఏం వదిలిపెట్టాడు? అన్నీ వదిలిపెట్టాడు. అన్నీ వదిలిపెట్టి ఆస్తిపాస్తులు, ఇల్లు, వాకిలి, పొలం అన్నీ వదిలిపెట్టి వస్తే ఇక్కడ చాలా కాలానికి, అంటే కొంతకాలానికి ఆయనను దేవుడు ఆహారం మరలా మరలా ఇచ్చాడు, ఆస్తినిచ్చాడు, గొర్రెలు ఇచ్చాడు, మేకలు ఇచ్చాడు. అప్పుడేమో ఏదో ధనవంతుడు, లేదా అక్కడేదో కొంత ఆస్తి ఉంది, కానీ ఇక్కడ బహుధనవంతుడు చేశాడు ఆయన. ఏం చేశాడు ఆయన? మానేడు విత్తితే 40 బస్తాలు వచ్చినట్టు ఆడేదో కొంత వదులుకుని దేవుని కోసం వస్తే విస్తారమైన ఆస్తి ఇచ్చాడు ఆయనకి. అర్థమవుతుందండి? ఈరోజు నీవు నీకున్న ఆశలు, లోకాశలు, శరీరాశలు వదిలిపెట్టి దేవుని దగ్గరికి రావటం అంటే ఎట్లా? లోకాశలు ఉండకూడదు, శరీరాశలు ఉండకూడదు, నీ ఇష్టానుసారంగా బ్రతికే పాత బ్రతుకు ఉండకూడదు, పాత ఆశలు, పాత లోకం, పాత బ్రతుకు ఉండకూడదు. అవన్నీ విడిచిపెట్టి రావాలి. అది మోసం, అక్రమం, అన్యాయం వదిలిపెట్టాలి, అక్రమ జీవితాలు వదిలిపెట్టాలి. తాగుడో, సిగరెట్లు, బీడీలో, సినిమాలో, షికార్లు, సీరియళ్ళు ఎన్ని ఉంటే చూశారు, బూతు మాటలు, అబద్ధాలు, ఇప్పుడు అన్నీ వదిలిపెట్టాలి. యేసయ్య దగ్గరికి రావటం అంటే అట్లా రావాలి. మళ్ళా ప్రభు ఏమంటాడు? నీ దేశాన్ని వదులు, నీ బంధువులను వదులు అంటాడు కదా. అన్నాడు. అక్కడ ఏమన్నాడు? నీ జనాన్ని వదులు, నీ దేశాన్ని వదులు, నీ ప్రజలను వదులు, అన్నీ వదిలిపెట్టరు, నీ ఊరు వదులు, అన్నీ వదులుకుని రావాలి యేసయ్య దగ్గరికి. అది దేవుని యొద్దకు రండి అంటే ఎట్లా రమ్మంటాడు? అన్నీ వదులుకుని రండి అని అర్థం. అన్నీ వదులుకుని రండి, అన్నిటిని త్యాగం చేసి నువ్వు ఈ పొలంలోకి వస్తే ఈ పొలంలో ఏం వదులుకున్నావో దానికి రెట్టింపు, ఏం వదులుకున్నావో దానికి నూరంతలు ఇక్కడ దేవుడు నీకు ఇస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తుతి ఘనత ప్రభావములు చెల్లును గాక. చూసారా దేవుని బిడ్డలారా, ప్రభునందు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రారాజు రక్షకుడైన దేవుని కృపాసనం దగ్గర గుర్తు చేస్తా ఉన్నాను. నీ ఆహారాన్ని దేవుని కోసం త్యాగం చేసి పొలంలో వేస్తే, ఈ పొలంలో నాటితే అది ఎట్లా అంట మరలా ఎలా కనపడింది అనుకుంటున్నారు? అది అట్లా అబ్రహాం కనపడినట్లుగా దేవుని యొద్దకు వస్తే, వచ్చేవాళ్ళు అన్నీ వదిలిపెట్టుకుని వస్తే అదండి. ఏసన్న గారు సాక్ష్యం విన్నారా మీరు? తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల, నెల్లూరు పట్టణాన్ని అక్కడున్న వాళ్ళకి రైస్ ఫ్యాక్టరీలు ఉన్నాయంట. నెల్లూరు అంతా రైస్ ఫ్యాక్టరీలు ఉంటాయి. ఆ ఫ్యాక్టరీలను వదిలిపెట్టుకుని ఏదో తెలియని ఊరు, ఆ ఊరు వస్తే ఆ గుంటూరు పక్కన అక్కడికి వస్తే ఒట్టిగా వచ్చిన ఆయన ఈరోజు ఎంత భాగ్యవంతుని చేశాడండి. ఆయన చచ్చిపోయిన రోజు ఎంతమంది వచ్చారు, లక్షల మంది ప్రజలు వచ్చారు ఆడికి.
లక్షల మందిని సంపాదించుకున్నాడు. వదిలిపెట్టిన అమ్మా నాన్నే కానీ అన్నదమ్ముళ్ళే కానీ ఆయన అంతమంది ఆడు వదిలిపెట్టింది ఏదో ఆ ఫ్యాక్టరీయే కానీ ఆ రైస్ ఫ్యాక్టరీయే కానీ ఆయన వస్తే ఎంత ఆస్తో, ఎంత ఆస్తినిచ్చాడో, లెక్కలేనంత ఆస్తి. ప్రియులారా, దేవుని కోసం దేవుని దగ్గర రావటానికి నువ్వు చేసే త్యాగం ఒట్టిగా పోదు, నువ్వు చేసే సమర్పణ ఒట్టిగా పోదు. దేవుని దగ్గరకు వస్తే అంటే విడిచిపెట్టి రాగలిగితే ఆశీర్వాదం ఉంటుంది. ఇటలీ పటాల మనబడిన.